Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 21వ భాగం. హాల్లో కూర్చొని ఉన్న అందరూ శక్తిని పైనుంచి కింద వరకు చూసి ఆశ్చర్యంతో నోరు తెరుస్తారు. నార్మల్ పంజాబీ డ్రెస్లోనే అప్సరసలా ఉండే శక్తి ఇప్పుడు మోడ్రన్ డ్రెస్లో మోడ్రన్ దేవకన్యలా కనిపిస్తూ ఉంటే స్వాతి కుళ్ళుకుంటూ, ఛా, ఇది ఏ డ్రెస్ వేసినా పర్ఫెక్ట్గా ఉంది, దీన్ని ఇలా చూసి నాకే ఏదోలా ఉంటే ఇక బావ పడిపోకుండా ఎలా ఉంటాడు అని అనుకుంటూ పళ్ళు నూరుకుంటూ శక్తి వైపే చూస్తూ ఉంది. మీనాక్షి గారు శక్తి వైపు చూస్తూ, ఏంటమ్మా ఈ డ్రెస్? పెళ్ళయ్యాక ఇలాంటి బట్టలు ఎవరైనా వేసుకుంటారా? పద్ధతిగా చీర కానీ డ్రెస్ కానీ వేసుకుంటారు కానీ అని మొహం చిట్లించి అంటారు. శక్తి ఇబ్బందిగా రుద్ర చేతిని గట్టిగా పట్టుకుని తలదించగానే, ఈ మాట ఇప్పటి వరకు మీ కూతురికి ఎందుకు చెప్పలేదు అత్తయ్య? ఇప్పుడే చూడండి మీ కూతురు ఏ డ్రెస్ వేసుకుందో అని మోకాళ్ళ కిందకు ఉన్న స్లీవ్లెస్ డ్రెస్ చూపించి చెప్పి, అదే నా స్వీటీని చూడండి, శరీరంలో కొంచెం కూడా కనిపించకుండా వేసుకుంది. ముందు మీ కూతురికి ఎలాంటి బట్టలు వేసుకోవాలో, ఎవరి ముందు ఎలా ప్రవర్తించాలి అనేది చెప్పాక నా భార్యకి చెప్పండి. అయినా నా భార్య ఎలాంటి బట్టలు వేసుకోవాలి అనేది నా ఇష్టం, తన ఇష్టం. నాకు లేని బాధ మీకు ఏంటి అత్తయ్యా అని రుద్ర సూటిగా చూస్తూ అడుగుతాడు. అది కాదు రుద్ర, మన ఇంటి గౌరవం ఇప్పుడు తన చేతుల్లోనే ఉంది. తను ఈ ఇంటి పెద్ద కోడలిగా ఎంత పద్ధతిగా ఉండాలి, అలాంటిది తను చూడు ఎలా ఉందో అని నాంచుతూ అంటారు. పెద్ద కోడలు పద్ధతిగా ఉండాలి అంటే అది బట్టలలో కాదు కనిపించాల్సింది, సంస్కారంలో. నా స్వీటీకి అది కావాల్సినంత ఉంది. కాబట్టి మీరు ఈ ఇంటి గౌరవం గురించి బెంగ పెట్టుకోకండి. అలాగే ఈ రోజు నుంచి స్వీటీ నాతో పాటు ఆఫీస్కి వస్తుంది. ఇంట్లో ఉండి తను మాత్రం ఏం చేస్తుంది అని అంటాడు. మీనాక్షి గారికి ఎప్పుడు శక్తి ఒంటరిగా దొరుకుతుందా, ఎప్పుడు నాలుగు తిట్టి తన కుళ్ళుని తగ్గించుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటే, ఇప్పుడు రుద్ర తనతో పాటు ఆఫీస్కి తీసుకువెళ్తాను అనగానే, అదేంటి రుద్ర, తను జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఆఫీస్కి రావాల్సిన అవసరం అంతకన్నా లేదు కదా, నువ్వు సంపాదిస్తున్నావు కదా, శక్తిని ఇంట్లోనే ఉంచు. పాపం తను ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది కదా, అనవసరంగా వర్క్ అంటూ స్ట్రెస్ ఇవ్వటం ఎందుకు చెప్పు అని ప్రేమ ఒలకపోస్తూ అంటారు.
ఎప్పుడు ఏం చెయ్యాలో నాకు తెలుసు అత్తయ్య, కాబట్టి మీరు నాకు ఏం చెయ్యాలి ఎలా చెయ్యాలి అని చెప్పకండి, పదండి టిఫిన్ చేద్దాం అని ఇంకొక మాట మాట్లాడే ఛాన్స్ ఎవ్వరికీ ఇవ్వకుండా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి తలదించుకొని ఉన్న శక్తితో, నీకు ఇక్కడికి వచ్చే ముందే చెప్పా స్వీటీ, ఇక్కడ ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు, తిరిగి సమాధానం ఇచ్చేలా ఉండాలి అని. నువ్వెందుకు తలదించుకుంటున్నావు? నువ్వేమైనా తప్పు చేశావా అని సీరియస్గా అడుగుతాడు. శక్తి తలపైకెత్తి రుద్ర వైపు చూస్తూ లేదు అన్నట్టు తల ఊపగానే, అయితే నువ్వు తలెత్తుకుని అందరికీ సమాధానం చెప్పు. నిన్ను ఒక మాట అంటే నువ్వు నాలుగు మాటలు అనేలా ఉండాలి, అంతేకాని ఇలా ముడుచుకుని కూర్చోకూడదు. ఇది ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా, మరోసారి ఇలాంటి సీన్ రిపీట్ అయితే నేను కల్పించుకోవాల్సి వస్తుంది అని సీరియస్గా అంటాడు. శక్తి అవసరం లేదు అని చెప్పి ఎదురుగా కనిపిస్తున్న మీనాక్షి గారికి, పెద్దమ్మ నేను ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు రుద్రగారిని వదిలి క్షణం కూడా ఉండాలి అనిపించటం లేదు, అందుకే వెళ్తున్నాను అంటూ మంజుల గారు ఆనంద్ గారి వైపు చూసి, మీకేమైనా అభ్యంతరమా అత్తయ్య తాతయ్య, నేను ఇంట్లో ఉండి ఏమైనా వర్క్ చేయాల్సినవి ఉన్నాయా అని అడుగుతుంది. సమన్వి మధ్యలో కల్పించుకొని, నీకేముంటాయి వదినా, నువ్వు హ్యాపీగా అన్నయ్యతో పాటు ఆఫీస్కి వెళ్ళు, ఇంట్లో ఉండి మాత్రం చేసేదేముంది చెప్పు. ఈ స్వాతి మిత్రులలా అష్టాచెమ్మ చెమ్మ చెక్క ఆడుకుంటూ ఉండటం తప్ప, అదేదో ఆఫీస్కి వెళ్తే వర్క్ అయినా నేర్చుకోవచ్చు కదా అని నవ్వుతూ అంటుంది. స్వాతి కోపంగా సమన్వి వైపు చూస్తూ ఉంటే శక్తి కంగారుగా, ఈ డిస్కషన్ అంతా వద్దు అంటూ మంజుల గారు ఆనంద్ గారి వైపు చూసేసరికి, వెళ్ళు శక్తి, మా పర్మిషన్ నీకు దేనికి అవసరం లేదు, ఈ ఇంట్లో ఏం చెయ్యాలన్నా నీకు హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేయొచ్చు అని నవ్వుతూ అంటారు. శక్తి నవ్వుతూ రుద్ర వైపు చూసేసరికి రుద్ర నవ్వుతూ ఇద్దరికి ఒకే ప్లేట్లో టిఫిన్ పెట్టి శక్తికి తినిపిస్తూ తను తింటూ ఉంటాడు. డైలీ అది అందరికీ అలవాటే కాబట్టి కడుపులో మంట అంతే ఉంచి పైకి నవ్వు నటిస్తూ ఉంటారు. టిఫిన్ చేసి బయటికి వచ్చిన రుద్రకి వేణు ఫోన్ చేసి అటువైపు ఏం చెప్పాడో కానీ రుద్ర ఓకే అని చెప్పి ఫోన్ పెట్టేసి నుదురు రుద్దుకుంటూ శక్తి వైపు చూస్తూ, స్వీటీ ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, నువ్వు ఒక్కదానివి బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళగలవా అని అడుగుతాడు.
శక్తి కంగారు పడుతూ, అదేంటి రుద్రగారు, మీరు కూడా వస్తానన్నారు కదా, మరి ఇంత సడన్గా మీటింగ్ ఏంటి అని మేనేజర్ని ఒంటరిగా ఫేస్ చేయగలదా అని ఆలోచిస్తూ అంటుంది. అది ఎప్పుడో మన పెళ్ళి కాకముందు ఫిక్స్ చేసింది స్వీటీ, ఇప్పుడు క్యాన్సిల్ చేయటానికి కూడా కుదరదు. ఆల్రెడీ మీటింగ్కి సంబంధించిన వాళ్ళు వస్తున్నారంట, అర్జెంట్గా రమ్మని వేణు చెప్పాడు. లేకపోతే నీతో పాటు బ్రాంచ్ ఆఫీస్కి వచ్చేవాడిని. అయినా మన ఆఫీస్కి వెళ్ళటానికి నీకెందుకు అంత కంగారు? వెళ్ళి త్వరగా వచ్చేయ్, నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, ఓకేనా అని తన బుగ్గ మీద చేయి వేసి నిమురుతూ లాలనగా అడుగుతాడు. శక్తి ఆలోచిస్తూ, నిజమే, నేను అనవసరంగా రుద్రగారిని ఇబ్బంది పెడుతున్నానేమో. ఆ మేనేజర్ని ఒక గంట భరిస్తే సరిపోతుంది కదా, ఎలానో ఇక మళ్ళీ ఇటు సైడ్ వెళ్ళను కాబట్టి ఈ ఒక్కసారికి వెళ్ళి వస్తే సరిపోతుంది అని అనుకుని, సరే రుద్రగారు మీరు వెళ్ళండి, నేను ఒక గంటలో బ్రాంచ్ ఆఫీస్లో వర్క్ అయిపోగొట్టి మెయిన్ బ్రాంచ్కి వస్తాను అని చిరునవ్వుతో అంటుంది. That's my Sweety అంటూ శక్తి బుగ్గ మీద ముద్దు పెట్టి, డ్రైవర్ వస్తాడు, జాగ్రత్తగా వెళ్ళి వచ్చేయ్. మన ఆఫీస్లో డైరెక్ట్గా నా క్యాబిన్లో నా కోసం వెయిట్ చేయి. ఎవరైనా ఆపితే నా వైఫ్ అని చెప్పు. ఎవరి దగ్గర నువ్వు ఎవరో చెప్పుకోవడానికి నాంచుతూ ఉండకు, స్ట్రాంగ్గా సమాధానం ఇవ్వు అని చెప్పి శక్తిని తీసుకువెళ్ళి ఒక కారులో కూర్చోబెట్టి, జాగ్రత్త స్వీటీ, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని తన చేతిని సున్నితంగా నొక్కిపెట్టి వదిలి నవ్వుతూ అంటాడు. శక్తి కూడా చిరునవ్వుతో, ఓకే రుద్రగారు, మీరు జాగ్రత్తగా స్లోగా డ్రైవ్ చేస్తూ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి తన బ్రాంచ్ ఆఫీస్కి బయలుదేరుతుంది. రుద్ర కూడా వెనకే సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ కారులో బయలుదేరుతాడు. అరగంట తర్వాత బ్రాంచ్ ఆఫీస్లో అడుగుపెట్టిన శక్తిని అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కళ్ళు నోరు వదిలేసి చూస్తూ ఉంటారు. జెంట్స్ ఎంప్లాయీస్ అయితే ఎప్పుడూ శక్తిని చీరల్లో చూడటం వలన ఫస్ట్ టైం జీన్స్ టీషర్ట్ జర్కిన్లో ఫాష్గా చూస్తూ ఉంటే ఆశ్చర్యంతో పాటు ఆ అందానికి కళ్ళు పెద్దవవుతాయి. శక్తి ఇబ్బందిగా అందరినీ దాటుకుని మేనేజర్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళి, may I come in sir అని అడుగుతుంది.
శక్తిని చూసి దాదాపు వారం పైనే అవుతుండేసరికి మేనేజర్ ఆత్రంగా ఎస్ కమిన్ అని పైకి లేచి శక్తి లోపలికి రాగానే, వారం రోజులు ఏమైపోయావు డార్లింగ్, కనీసం రావట్లేదని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా తెలియదా? సరే ఆఫీస్కి చెప్పకపోయినా నాకైనా చెప్పాలి కదా, నీకోసం ఎంత ఎదురు చూశానో తెలుసా అంటూ శక్తి దగ్గరికి వెళ్తూ వంకరగా నవ్వుతూ అంటాడు. శక్తికి అతని మాటలు అతని నవ్వు చూస్తుంటే ఒళ్ళంతా కంపరంగా ఉండి అతను ముందుకు వస్తూ ఉంటే శక్తి వెనక్కి అడుగులు వేస్తూ, సార్ ప్లీజ్ మీ లిమిట్స్లో మీరుండండి అని సీరియస్గా అంటుంది. అతను వంకరగా నవ్వుతూ శక్తిని పైనుంచి కింద వరకు చూస్తూ, ఓ అవతారం మొత్తం మార్చేశావే, ఎప్పుడు పల్లెటూరి బయటలో ఆ చీరల్లోనే ఉండేదానివి, ఈరోజు జీన్స్లో కత్తిలా ఉన్నావు అంటూ శక్తి దగ్గరికి వచ్చి తన భుజం మీద చేయి వేయబోతాడు. అతని భుజం మీద చేయి వేసేలోపు శక్తి పక్కకి తప్పుకొని, సార్ మీరు ఇలా చేయటం ఏమీ బాగోలేదు, నేను ఇక్కడ రిజైన్ చేద్దామని వచ్చాను, ముందు నా రిజిగ్నేషన్ తీసుకోండి అంటూ ముందుగానే ప్రిపేర్ చేసుకొని తీసుకువచ్చిన రిజిగ్నేషన్ లెటర్ మేనేజర్ ముందు పెడుతుంది. మేనేజర్ షాక్గా, what, resignation ఇస్తావా? నీ పరిస్థితి మర్చిపోయావా? నువ్వు జాబ్ మానేసి వెళ్తే ఇంట్లో నీ బ్రతుకు అడుక్కు తినే వాళ్ళకన్నా ఘోరంగా ఉంటుంది, అది మర్చిపోకు. అయినా నీ రిజిగ్నేషన్ నేను యాక్సెప్ట్ చేయట్లేదు, ముందు నాతో వన్ నైట్ స్టాండ్ చేయి, తర్వాత చూసుకుందాం ఏదైనా అని సీరియస్గా అంటాడు. ఆ మాటకి శక్తి కోపంగా మేనేజర్ వైపు చూస్తూ, సార్ మర్యాదగా మాట్లాడండి, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, పెళ్ళైన ఆడదానితో ఇంత వల్గర్గా మాట్లాడటం సంస్కారం కాదు అని సీరియస్గా అంటుంది. మేనేజర్కి షాక్ మీద షాక్ తగులుతూ ఉంటే, వాట్, నువ్వు పెళ్లి చేసుకున్నావా? అది కూడా ఎవరికీ చెప్పకుండా? నేనేమైనా వెర్రివాడిలా కనిపిస్తున్నానా అంటూ శక్తిని పైనుంచి కింద వరకు చూసి తన పాపెట్లో కుంకుమ చూసి కోపంతో ఊగిపోతూ, పెళ్లి చేసుకునేటప్పుడు నేను గుర్తుకు రాలేదా నీకు? అంతగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నన్నే చేసుకోవచ్చుగా, రెండో పెళ్ళంగా ఉంచుకునేవాడిని. ఎవడు వాడు నిన్ను పెళ్లి చేసుకున్నవాడు? ఏ దిక్కుమాలిన వాడిని తీసుకువచ్చి మీ అమ్మ నీకు పెళ్లి చేసి ఉంటుంది. వాడిని వదిలేసి నాతో వచ్చేయ్, నిన్ను బాగా చూసుకుంటాను అంటూ శక్తి చెయ్యి పట్టుకుంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.